ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగి రాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి. సాయి బంధువులారా, మనం ఏదైనా ఒక స్కూల్కి వెళ్ళినప్పుడు ఆ స్కూల్ మీద ప్రాథమిక పాఠశాల అని రాసి ఉండింది అనుకోండి, దాని అర్థం ఏంటండి? ప్రాథమిక పాఠశాల అని రాసుంటే ఒక స్కూల్ మీద దాని అర్థం ఏంటి? అక్కడ ఒకటి నుంచి ఐదు తరగతుల వరకు బోధిస్తారని అర్థం. ఉన్నత పాఠశాల అని రాసుంటే ఆరు నుంచి పది వరకు. కాలేజీ అని రాసుంటే ఇంటర్మీడియట్ నుంచి, అంతే కదా అర్థం. అంటే ఒక ఒక ప్రాంతంలోకి లేదా ఒక భవనంలోకి ప్రవేశించే ముందు అక్కడ బోర్డు చూస్తాం మనం. బోర్డు చూసి అర్థం చేసుకుంటాం. ఇక్కడ ప్రభుత్వ పశువుల ఆసుపత్రి అని రాశారనుకోండి, మనం వెళ్ళి నాకు జ్వరంగా ఉందండి అంటామా? అనం. ఎందుకని అనం? అది పశువుల ఆసుపత్రి అంటే అర్థం ఏంటి? మొట్టమొదటే మనం ఎక్కడికి వచ్చామో తెలుసుకోవాలి. నిజమా కదా? ఎక్కడికి వచ్చామో తెలుసుకోవాలి, ఎందుకు వచ్చామో తెలుసుకోవాలి. ఒప్పుకుంటారా? కాబట్టి మీరే అన్నారు సచ్చిదానంద సమర్థ సద్గురు అన్నారు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ అన్నారు. అన్నామా లేదా? అంటే అర్థం ఏంటంటే ఇక్కడికి వచ్చినప్పుడు ఎవరి కోసం వచ్చాము అంటే ఎవరైతే మిమ్మల్ని ఆహ్వానించారో వారి కోసం వచ్చారా? రాలేదు. మనందరి హృదయాల్లో ఉన్నటువంటి షిరిడీ సాయినాథుడి కోసం వచ్చాం. మరి షిరిడీ సాయినాథుడు ఎవరు అని మనం అంటున్నాం? ఆయన సచ్చిదానంద సమర్థ సద్గురు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, రాజాది రాజు, పరబ్రహ్మ అంటున్నామా లేదా? మరి సాయి భక్తులు వీటికి అర్థాలు తెలుసుకోకుండా గనక, తప్పుగా అనుకోవద్దు నన్ను, వీటికి అర్థాలు తెలుసుకోకుండా గనక నేను బాబా భక్తుణ్ణి అంటే గనక నువ్వు రాంగ్ ప్లేస్కి వచ్చావు.
అర్థమైందా? నీకు ఏ సర్టిఫికేటు రాదు లాస్ట్కి, నువ్వు పాస్ అయ్యే అవకాశం కూడా లేదు. కాబట్టి సచ్చిదానందం అంటే ఏంటో తెలియాలి, ఆయన ఎందుకు పరబ్రహ్మ అయినాడో తెలియాలి, ఎందుకు రాజాది రాజు అయినాడో తెలియాలి, ఇన్ని లక్షల మంది కోట్ల మంది ఎందుకు ఆయన పాదాలు పట్టుకుంటున్నారో తెలియాలి. అలా తెలిసినప్పుడు దానినే పరిపూర్ణ విశ్వాసం అంటారు. అంతేనా కదా? పరిపూర్ణ విశ్వాసం. ఒకసారి పరిపూర్ణ విశ్వాసం ఏర్పడిన తర్వాత ఇంకా ఎవరొచ్చి ఏం చెప్పినా మన చెవి అటువైపు వెళ్ళదు. ఒప్పుకుంటారా? ఇప్పుడు జరుగుతున్నది అదే కదా. మన చెవులు అటు వెళ్తున్నాయంటే అర్థం ఏంటంటే, బాబావారు అదంటే కదా, అవునా? బాబావారు ఇలా అంటే కదా, అవునా? అవునండి నాకు తెలియదండి అన్నారనుకోండి, నువ్వు కోర్సు చేరేదే రాంగ్ కోర్సులో చేరావు, సిలబస్ చదవలా, ఎవరు ఏం చెప్తే అది నమ్ముతున్నావు. కాబట్టి దాని గురించి కొద్దిగా మనం పరిశీలిద్దాం, పూర్తిగా వద్దు. ఈరోజు ప్రవచనంలో అది పూర్తిగా మనకు అవసరం లేదు. అందులో నా పంథా ఏంటంటే, నేను విమర్శల జోలికి పోను, ఒకరిని కించపరిచే విధంగా మాట్లాడను. ఇది బాబావారు నాకు నేర్పించినటువంటిది, మీకు నేర్పించినటువంటిది, మనందరికీ నేర్పించినటువంటిది. ఆయన భరించడం నేర్పించాడు, అవునా కదా? భరించడం నేర్పించాడు. కాబట్టి కొన్ని విషయాలు మాత్రమే స్పృశించుకుని వెళ్దాం. వేమన గారు ఒక పద్యంలో అంటారు, గురుని శిక్ష లేక గురుని శిక్ష లేక గురు తెట్లు కలుగునో, గురుని శిక్ష లేక గురు తెట్లు కలుగునో, అజునకైన వాని అబ్బకైనా, తాళపు చెవి లేక తలుపెట్టులూడునో, తాళపు చెవి లేక తలుపెట్టులూడునో, విశ్వదాభిరామ వినురవేమా, విశ్వదాభిరామ వినురవేమా. విన్నారు ఆయన అన్నారు. అంటే అజునకైనా బ్రహ్మదేవుడికైనా, అజుడు అంటే వాని అబ్బకైనా, బ్రహ్మదేవుని అబ్బ ఎవరు? విష్ణుమూర్తి. వారికైనా గురుని శిక్ష లేకుండా గురుతు కలగదు, ఎరుక కలగదు. ఇది ఎలా అంటారండి మీరు? ఇది ఎలా సాధ్యం అని అంటే గనక, రామావతారంలో వచ్చినప్పుడు ఆ పరబ్రహ్మ స్వరూపం గురువులు లేరా? గురువుల దగ్గరికి వెళ్ళిన తర్వాతనే ఆయన మార్గం మారింది. విశ్వామిత్రుడు చేయిబెట్టి లాక్కెళ్తే కదా మార్గం మారింది. వశిష్ఠుడు బోధిస్తే కదా వశిష్ఠ గీత ద్వారా మార్గం మారింది. మరి కృష్ణావతారంలో వచ్చినప్పుడు గురువు లేరా?
ఎవరున్నారు కృష్ణావతారంలో? సాందీపుడు ఉన్నాడు. సాందీప్ మహర్షి వల్ల కదా ఆయన తెలుసుకోగలిగాడు. కాబట్టి ఎరుక అంటే అర్థం నేనెవరో, నువ్వెవరో, నువ్వెందుకు వచ్చావో, నువ్వేం చేస్తున్నావో, నువ్వేం చెయ్యాలో ఇదంతా తెలుసుకోవడమే ఎరుక. ఆ ఎరుక ఎక్కడి నుంచి వస్తుంది అంటే గురువు నుంచే వస్తుంది. కాబట్టి గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నది బాబాకి పూర్వం ఉన్నదా శ్లోకం, బాబా తర్వాత వచ్చిందా చెప్పండి సార్? బాబాకి ముందు ఉంది, బాబాతో మొదలవ్వలేదు అది, బాబా కంటే ముందుంది. గురువే బ్రహ్మ, గురువే విష్ణువు, గురువే మహేశ్వరుడు. అసలు సా పరబ్రహ్మ స్వరూపం గురువేనయ్యా. ఎందుకంటే వారికి కూడా గురువు యొక్క శిక్ష లేకపోతే గుర్తు కలగదు, ఇక మనమెంత మానవ మాత్రులం అని శాస్త్రం తేల్చి పడేసింది. కాబట్టి గురువుని అంత సామాన్యంగా మనం అంచనా వేయడానికి అవకాశం లేదు. కానీ భగవద్గీతలో స్పష్టంగా చెప్పారు భగవానుడు, శ్రీకృష్ణుడు అనను నేను. భగవద్గీతలో బోధించింది శ్రీకృష్ణుడు అనను. భగవద్గీత బోధించింది ఎవరు అంటే భగవానుడు. భగవానువాచ, శ్రీకృష్ణ ఉవాచ కాదు. అంటే శ్రీకృష్ణుడు తన పరబ్రహ్మ తత్వాన్ని ప్రదర్శించి చెప్పినటువంటిది భగవద్గీత. ఒప్పుకుంటారా లేదా? ఏం చెప్పారు ఆయన? యథా యథా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే సంభవామి యుగే యుగే అన్నారా లేదా? అంటే ఆయన అవతరిస్తాను అన్నారు, నాకై నేనే సృజించుకుంటాను అన్నారు. ఈ లోకంలో అలాంటి ధర్మం కోసం అవతరించినటువంటి ప్రతి మహాత్మునిలో నేనుంటాను అన్నారు. నిజమా కదా? భగవద్గీత అదే బోధిస్తూ ఉంది. కాబట్టి యుగే యుగే అంటే మనం కృతయుగాన్ని పక్కన పెడితే త్రేతాయుగంలో ఆయన అవతరించాడు. ఏ రూపంలో? మానవ రూపంలో. నిజమా కదా? మనం శ్రీరామచంద్రుడికి కులాన్ని అంటగట్టారు ఎప్పుడన్నా మీరు?
ఎప్పుడన్నా అన్నారండి ఆయనది శ్రీరాముడు అండి, ఆయనది ఆ కులం అండి అన్నారా? అనలే. అపచారం, అపచారం అలా అంటే. ఆ తర్వాత ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు వచ్చాడు, కులాన్ని అంటగట్టారా ఎప్పుడన్నా? ఆయనది ఆ కులం అండి అన్నారా? అపచారం, అనకూడదు. మరి కలియుగంలో వెంకటేశ్వర స్వామి వచ్చారు అన్నామా ఎప్పుడన్నా? భగవత్ స్వరూపాలకి, మహాత్ములకి, అవతార పురుషులకి కులం ఉంటుందా, మతం ఉంటుందా అని మీరంటే ఎలాగండి? సనాతన ధర్మం అంటుంది, నేను కాదు, మనం అంటే కాదు. కాబట్టి ఆయన నేను ఫలానా మతంలో పుడతానని భగవద్గీతలో చెప్పలేదు. చెప్పారా? ఫలానా కులంలో పుడతానని చెప్పలేదు. ఇక్కడ మనలాంటి మట్టి బుర్రలకి మనం చాలా అల్పులం వాస్తవానికి, మనకేం పెద్ద శాస్త్రాలు తెలియదు, మనం సామాన్యులం. సామాన్యులుగా మనం ఆలోచించినట్లయితే నీకు ఒక అవకాశం ఉన్నప్పుడు, నీకు ఒక అవసరం ఉన్నప్పుడు, ఆ అవసరంలో ఎవరైనా వచ్చి చెయ్యి అందించి నీకు కష్టాన్ని తీరిస్తే మనం ఏమంటాం? దేవుళ్ళలాగా వచ్చారయ్యా అన్నామా లేదా? ఎంతమందికి దేవుడు అనే బిరుదిచ్చాం మనం. మన మన గతంలోకి వెళ్ళి చూస్తే, నా బిడ్డ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, నా బిడ్డ అనారోగ్యంతో ఉన్నప్పుడు, నా బిడ్డను ఆసుపత్రికి తీసుకెళ్ళినప్పుడు, ఇంకా బతుకుతాడో లేదో అనుకున్నప్పుడు ఒక వైద్యుడు వచ్చి నా బిడ్డను బతికిస్తే ఏమన్నా మనం? దేవుళ్ళలాగా వచ్చారండి. లాగా రావడానికి కులం అవసరం లేదు, లాగా రావడానికి మతం అవసరం లేదు, లాగా రావడానికి, సహాయం చేయడానికి, మార్చడానికి, ఉద్ధరించడానికి మతం లేదు, కులం లేదు. ఆ ఆ కులము ఆ మతము మన దృష్టికి మాత్రమే ఉంది కానీ మహాత్ములకి లేదు. కాబట్టి ఏ భగవత్ అవతారమైనా సరే ఆ అవతారం యొక్క గొప్పతనం ఏంటో తెలుసుకుంటే ఏ అవతారమైనా అప్పుడు మనం చేసేది కరెక్టా కాదనేది మనకు అర్థమవుతుందని నా భావన. కాబట్టి పరబ్రహ్మ అన్నాం కదా సాయిబాబాని మనం, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ అన్నాం కదా. మరి పరబ్రహ్మ అంటే ఎవరండి? ఆయనకి ఆ బిరుదు ఇచ్చాం, పక్కన పెడదాంలేండి, ఆయన పక్కన పెడదాం, బాబా వారితో ఇప్పుడు వద్దు. అసలు పరబ్రహ్మ ఎవరు? పరబ్రహ్మ అంటే అర్థమేంటో తెలుసుకోవాలి. పరబ్రహ్మ రెండు రకాలుగా మనకు కనిపిస్తాడంటది శాస్త్రం. నిరాకారం, నిర్గుణం. నిరాకారం, నిర్గుణం, సాకారం. లేదా నిరాకారం, సాకారం అంటే కంటికి కనిపించేటువంటి రూపం ఒకటి, కంటికి కనిపించినటువంటి రూపం ఒకటి. రాముడు సాకారమా నిరాకారమా? సాకారం, కనిపించాడు. కృష్ణుడు సాకారం, అమ్మవారు సాకారం. మరి పరబ్రహ్మ తెలీదు. ఆ పోర్ట్ఫోలియో తెలుసు, ఆ పోర్ట్ఫోలియోకి ఎవరు ఉన్నారో తెలియదు. అందువల్లనే తాను అనేకం కాదలచి అంటుంది వేదం. ఉన్నప్పుడు మొదట ఒకరే, పరబ్రహ్మ స్వరూపం ఒకటే. ఆయన అనేకం కాదలిచి ఆయనే సృష్టికర్తగా, ఆయనే స్థితికర్తగా, ఆయనే లయకర్తగా మారారు అని వేదం చెప్తా ఉంది. కాబట్టి తాను అనేకం కాదలిచాడు అంటే తాను పరబ్రహ్మ స్వరూపం, దానికి రూపం లేదు. కాబట్టి రూపం లేనటువంటి ఆ పరబ్రహ్మ తత్వం ఏదైతే ఉందో అవసరానుకారంగా ప్రాంతాన్ని బట్టి, అవసరాన్ని బట్టి తనను తాను సృజించుకుంటాడు పరబ్రహ్మ. అలా వచ్చిన వాడే సాయిబాబా అని నమ్మే వాళ్ళు నా ముందు ఎంతమంది కూర్చొని ఉన్నారు? ఒకసారి చేద్దాం. అలా వచ్చిన వాడేనండి సాయిబాబా, మేము నమ్ముతున్నాం. నమ్మకపోవచ్చు, తప్పే ఉంది. అలా నేను ఒకటే చెప్తాను, నమ్మాలి అని అనడానికి ఎవరికీ అధికారం లేదు. నమ్మకం అనేది అది వ్యక్తిగత విషయం, ఒప్పుకుంటారా లేదా? కాబట్టి నమ్మిన వాళ్ళు చేయొత్తమన్నాను కానీ మీరు నమ్మాలని నేను ఎప్పుడూ కూడా పొరపాటున అనలేదు, అనకూడదు కూడా శాస్త్రం ప్రకారం. కాబట్టి నేను నమ్మాను, నేను నమ్మాను. నా జీవితాన్ని ఉద్ధరింపజేసుకోవడానికి నాలాంటి పామరుడికి, నాలాంటి శాస్త్రజ్ఞానం లేని వారికి, నాలాంటి సంస్కృతం కూడా చేతగాని వాడికి ఈయన తప్ప, ఈ అవతార మూర్తి తప్ప ఇంకెవరూ నన్ను ఉద్ధరించలేరని నేను తెలుసుకున్నాను. నేను తెలుసుకున్నాను కాబట్టి ఆయన గురించి మాట్లాడడానికి కంకణం కట్టుకొని మీ ముందు నిలబడ్డాను. అది నా విశ్వాసం. కాబట్టి ఆ విశ్వాసం ఉన్నట్లయితే గనక, ఆ విశ్వాసం ఉన్నట్లయితే గనక బాబావారి యొక్క నిజస్వరూపం ఏంటో తెలుస్తుంది. దీనికి ఏంటంటే ప్రమాణం? మెహర్ బాబా మనందరికీ తెలుసు. మెహర్ బాబా గారు స్పష్టంగా చెప్పారు, ఈ ఆధ్యాత్మిక ప్రపంచాన్ని ఏలడానికి డెబ్బై రెండు మంది మహనీయులు ఉన్నారు. ఆ డెబ్బై రెండు మంది మహనీయులలో ఐదుగురు సామ్రాట్లు ఉన్నారు. ఐదుగురు సామ్రాట్లలో మహాసామ్రాట్ నా సాయినాథుడు అని చెప్తూ, నాకు తెలిసినంతగా మీకు తెలిస్తే బాబా గురించి ఈ నిజాన్ని మీరు ఒప్పుకుంటారు అన్నాడు. మరి టెంబే స్వామి రాజమండ్రి దగ్గర వాసుదేవానంద సరస్వతి, ఆయన ఏ అవతారం అండి? దత్తావతారం. ఆయన ఏమన్నాడు బాబావారిని? నా సోదరుడు, నా సోదరుడు నన్ను కనిపెట్టి ఉండమని చెప్పండి. సహజంగా నేను ఎవరికీ నమస్కారం పెట్టను, మా సాంప్రదాయం దత్త సాంప్రదాయంలో, కానీ ఆయనకి నమస్కరిస్తున్నాను నా రెండు చేతులు ఎత్తి, ఆయనని కనిపెట్టుకుని ఉండమని చెప్పండి అని ఒక దత్త స్వరూపం చెప్పింది అంటే బాబా ఎవరో మనం తెలుసుకోలేమా? ఆయన స్థాయి ఏంటో మనం తెలుసుకోలేమా? ఒక మహాత్ముని యొక్క గొప్పతనం తెలుసుకోవాలంటే మరొక మహాత్ముడై ఉండాలి, లేదా ఆ మహాత్ముని ప్రేమించేవాడై ఉండాలి. అంతే తప్ప ఆ మహాత్ముని నమ్మని వాడికి ఆయన యొక్క గొప్పతనం తెలిసే అవకాశం లేదు.
కాబట్టి ఎంతోమంది మహాత్ములు వచ్చారు బాబా దగ్గరికి. అక్కలకోట మహా అక్కలకోట స్వామి ఉన్నప్పుడే ప్రకటించాడు, ఇప్పుడు నేను ఇక్కడ లేను, అక్కడున్నాను పోండ్రా అన్నాడు. బాబా వారు ఏమన్నారు? అక్కడున్నవారే ఇక్కడ ఉన్నారు అన్నారు. మరి అప్పట్లో సెల్ ఫోన్లు ఉన్నాయా? వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నారా? రాజమండ్రి నుంచి వాసుదేవరావు సార్ ఫోన్ చేశాడా బాబా వారికి, ఏమంటే నేను పంపిస్తున్నాను అన్నాడా? లేదు. మరి ఏది అనుసంధానం చేసింది? రాజమండ్రికి షిరిడీకి ఏది అనుసంధానం చేసింది? అక్కలకోటకి షిరిడీకి ఏది అనుసంధానం చేసింది? రామకృష్ణ పరమహంసకి షిరిడీకి ఏది అనుసంధానం చేసింది? ఉన్న ఆధ్యాత్మిక శక్తి ఒక్కటే అని నమ్మితే తప్ప ఈ సూత్రం మీకు అర్థం కాదు. ఈ భూమి మీద ఉన్న ఆధ్యాత్మిక శక్తి అంతా ఒక్కటే, వేరు కాదు, వేరు కాదు, వేరు కాదు. అది తెలుసుకుంటే గనక అర్థమైపోతుంది. అయితే ప్రతి అవతారానికి ఒక ప్రయోజనం ఉంటుంది. ఆ ప్రయోజనాన్ని నెరవేర్చడానికి అవతారం వస్తుంది. ఇక్కడ చిక్కుముడంతా ఎక్కడి నుంచి వచ్చిందంటే బాబా వారి విషయంలో మనం అది క్లుప్తంగానే మాట్లాడుకుందాం, ఎక్కువ వద్దు. చిక్కుముడంతా ఎక్కడొచ్చిందంటే ఆయన అవతార ప్రయోజనం కాడే సమస్య వచ్చి పడింది. లేకపోతే అసలు బాబాతో ఎవరికీ పేచీ లేదు, బాబాతో ఎవరికీ పేచీ లేదు. బాబా వారు ఎవరిని విమర్శించరు. కానీ ఆయన అవతార ప్రయోజనం ఒకటి ఉంది, సచ్చరిత్రలో రాయబడింది. అందులో ఒక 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 పాయింట్ ఉంది. అదేంటంటే హిందువుల దేవుడకు శ్రీరాముడును, ముస్లింల దేవుడకు అల్లాను ఇద్దరూ ఒకటే. కాబట్టి మీరిద్దరూ పరస్పరం సోదరులుగా మెలగండి, విభేదాలు విడిచిపెట్టండి, ఒకరినొకరు ద్వేషించుకోవడం మానండి, మత సామరస్యాన్ని పాటించండి, అందరి ప్రభువు ఒకడే, మనందరి సృష్టికర్త ఒకడే అన్నాడు బాబావారు. అక్కడ వచ్చింది సమస్య. ఇప్పుడు సమస్య ఎక్కడొచ్చింది? నువ్వు ఎలా అంటావు అందరు ఒక్కరని అని మొదలైంది. మీకు అర్థమైందా? కాకపోతే అసలు మనం నమ్ముతున్నామా లేదా అల్లా మాలిక్ అని? అది అది ముస్లిం భాషలో ఉందా, తెలుగు భాషలో ఉందా, మహారాష్ట్ర భాషలో ఉందా పక్కన పెట్టండి. నువ్వు నువ్వు తమిళనాడుకి వెళ్తే తమిళనాడులో ఏ భాష మాట్లాడతారండి? తమిళ్. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత నాలుగు షాపులు తిరిగిన తర్వాత ఒక్కడ కూడా తెలుగు మాట్లాడడం లేదు, పనికి మాలని వెధవ వీళ్ళందరూ అంటావా? అంటామా మనం? అది వాళ్ళ భాష, అది అది మాట్లాడతాడు, నీకెందుకు? అవునా కదా? కాబట్టి భాషకి ప్రాధాన్యత ఇవ్వకుండా, వేషానికి ప్రాధాన్యత ఇవ్వకుండా, దుస్తులకి ప్రాధాన్యత ఇవ్వకుండా మీరు ఆలోచించండి, సృష్టికర్త అంటే ఎవరు? భారతదేశంలో ఉండే జీవుల్ని మాత్రమే సృష్టించిన వాడా?
ఒప్పుకుంటారండి కదా? సృష్టికర్త అంటే అర్థం ఏంటి? సృష్టి. సృష్టి అంటే ఏంటి? సృష్టి అంటే నీ భూమే కాదు, భూమిని దాటి పైకి వెళ్ళాలి. ఇప్పుడు ఈ ఊరు ఏ ఊరండి ఇది? హుజూర్ నగర్. హుజూర్ నగర్ కనిపిస్తుంది వీధుల్లో తిరిగితే. కాస్త పైకి వెళ్ళామనుకోండి హుజూర్ నగర్ మొత్తం కనిపిస్తుంది. ఇంకా కాస్త పైకి వెళ్ళామనుకోండి సూర్యాపేట మొత్తం కనిపిస్తుంది. ఇంకా కాస్త పైకి వెళ్తే తెలంగాణ కనిపిస్తుంది. ఇంకా పైకి వెళితే ఆంధ్ర కూడా కలిపి కనిపిస్తుంది. ఇంకా పైకి వెళ్తే భారతదేశం, ఆ పైకి వెళ్తే భూమి కనిపిస్తుంది. ఇంకా పైకి వెళ్తే నవగ్రహాలు కనిపిస్తాయి, అవునా కదా? ఇంకా పైకి వెళితే సృష్టి కనిపిస్తుంది. నువ్వు పైకి వెళ్ళడంలే, అది సమస్య. నువ్వు పైకి వెళ్లకుండా ఇక్కడిక్కడ చూస్తున్నావు సంకుచితంగా, కాబట్టే నీకు సమస్య వస్తూ ఉంది. మహాత్ములు విశ్వదర్శనాన్ని చూసిన వాళ్ళు, వాళ్ళు విశ్వ విశ్వ రచనను చేసిన వాళ్ళు. కాబట్టి సృష్టికర్త అంటే ఫలానా వాళ్ళని సృష్టించిన వాడని నాకు ఒక్క వాక్యం చూపించండి, మీ పాదాలు మొక్కుతా నేను. సృష్టికర్త మీన్స్ సకల చరాచర సృష్టిని సృష్టించిన వాడు, అవునా కదా? సరేనండి, నేను ఇంకొక లోకల్ భాషలోకి వస్తా, మరీ సామాన్యమైన భాషలోకి వస్తా. ఇప్పుడు నేను ఒక మనిషిని, ఇంకొక మతం వ్యక్తిని చూపించండి, ఆయన ఇంకొక మనిషి, ఇంకొక మతానికి సంబంధించిన మనిషి. ఇంకొక వ్యక్తిని చూపించండి, ఆయన ఇంకొక మతానికి సంబంధించిన మనిషి. మరి నా శరీర నిర్మాణంలో ఎక్కడైనా తేడా ఉందా? లేదండి. ఆ మతస్థులు వాళ్ళకి వాళ్ళ దేవుడు రెండు గుండెకాయలు పెట్టాడు, మన దేవుడు ఒక గుండెకాయే పెట్టాడు. అందామా? ఏమండి, ఆ మతస్థులకి మెదడు ఇక్కడ పెట్టలేదు, మోకాల్లో పెట్టాడు. మన దేవుడే మనకి ఇక్కడ మెదడు పెట్టాడు. అందామా? చూడండి అద్దంలో, అద్దంలో చూస్తే అంతా ఒకటే. బాబావారు సీమోల్లంఘనం సందర్భంలో తన ఒంటి మీద ఉన్నటువంటి దుస్తులన్నిటినీ దునిలో పడేసి ఏమన్నాడు ఆయన? ఇప్పుడు చెప్పండిరా, నేను హిందువునా ముస్లింనా అంటే అర్థం ఏంటి? నువ్వు పై పైన వేషధారణ చూసి నాకు ముద్రేస్తున్నావు, నాకు స్టాంప్ వేస్తున్నావు, నేను ముస్లిం అని. నేను తీసి పడేసా, ఇప్పుడు నువ్వు చెప్పు చూద్దాం, నీ వల్ల అవుతుందా? మరి అంత గొప్ప తత్వాన్ని చెప్పినటువంటి మహానుభావుడు నీకు అర్థం కాకపోతే మా సమస్య అది. నీకు అర్థం కాకపోతే మా సమస్య ఎందుకు అవుద్ది? నీకు అర్థం కాని తనాన్ని తీసుకొచ్చి మా నెత్తి రుద్దితే మేము ఎక్కడ తెచ్చాము? ఒకసారి నేను టెన్త్ క్లాస్ ఎగ్జామ్ డ్యూటీకి వెళ్ళాలి. ఆ రోజు ఒక ఐదు నిమిషాలు లేట్ అయింది. హడావుడిగా వెళ్ళా. వెళ్ళి ఆఫీసులో కూర్చోగానే మాకు పెద్ద ఆయన ఉంటాడు కదా ఒక ఆయన ఆఫీసరు, ఆయన అన్నాడు, భాషా గారు భాషా గారు రండి రండి రండి, మీకోసమే చూస్తున్నానండి భాషా గారు, ఏమింత లేటు అన్నాడు. ఇదేం కర్మ, భాష ఏంది?
నన్ను ఎందుకు ఈయన భాష అంటున్నాడు అని దగ్గరికి వెళ్ళి కూర్చొని, సార్ నా పేరు కృష్ణ అండి, నేను భాష అని కాదు. అవునా, ఇక్కడ గౌసు భాష గారు లేట్ అయినారు, అందువల్ల నిన్ను అనుకున్నాను అన్నాడు. ఎలా అనుకున్నారండి అన్న. అదే మీరు లాల్చీ వేసారే, లాల్చీ పొడుగ్గా ఉంది, మా టైలరు పొడుగ్గా కుట్టాడు ఆ రోజు, మోకాళ్ళ కింద కుట్టాడు. ఆయన మొట్టమొదటి నన్ను చూడడం అప్పుడు అనిపించింది, అరే రే ఒక్కరోజు చూసినప్పుడే ఈయన నన్ను భాష అన్నాడే, పాపం బాబావారు షిరిడీలో ఉన్నంతకాలం ఇవే వేసుకున్నాడు కదా, మరి వాళ్ళు మాత్రం భ్రమ చెందకుండా ఉంటారా అనిపించింది నాకు. కాబట్టి ఎవరైతే బాబావారిని ముస్లిం అంటారో దయచేసి జాలి పడండి. వాళ్ళు ఆధ్యాత్మికతలో ఎల్కేజీలో కూడా లేరు. వారు ఆధ్యాత్మికతలో ఇంకా ప్లే క్లాసు కూడా పూర్తి కాల. భారతీయ ఆధ్యాత్మికత ఏం చెప్తుందంటే, సనాతన ధర్మం ఏం చెప్తుందంటే, భగవద్గీత ఏం చెప్తుందంటే, నువ్వు దేహానివి కాదు అని చెప్తుంది. రైటా సార్? నేనేమైనా తప్పుగా చెప్తున్నానా? నువ్వు దేహానివి కాదు, నువ్వెవరు? దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జరా తథా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర న ముహ్యతి. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాని విహాయ జీర్ణా అన్యాని సంయాతి నవాని దేహి. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః న శోషయతి మారుతః. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి నత్వం శోచితుమర్హసి. ఈ నాలుగు శ్లోకాల అర్థం మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మనం దేహం కాదు, మనం ఆత్మస్వరూపులం. ఈ ఆత్మకు నాశనం లేదు.
అగ్ని చేత దహింపబడదు, గాలి చేత ఎండింపబడదు, నీటి చేత తడుపబడదు. ఇది శాశ్వతం. మనం ఇంతకు ముందు జన్మంలో కూడా ఉన్నాము, మరలా ఈ జన్మలో కూడా ఉన్నాము అని శ్రీకృష్ణ భగవానుడే కాదు, సాయిబాబా వారు కూడా చెప్పాడు. శ్యామాకి నాకు డెబ్బై రెండు జన్మల సంబంధం అన్నారు. అన్నారా లేదా? మహల్సాపతికి నాకు జన్మల సంబంధం అన్నాడు. చాలామంది భక్తులు ఇప్పటి వాళ్ళు కాదు, ఎప్పటి నుంచో బాబావారితో ఉన్నవాళ్ళు. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఈ ఇప్పుడే ఈ దేహంతోనే మీ పేరుతో ఉన్నప్పుడే బాబావారు మీకు పరిచయం అంటే ఇంకా అజ్ఞానంలో ఉన్నాం మనం కాదు. అంత బంధం లేకపోతే కూర్చుంటామా వచ్చి? అంత బంధం లేకపోతే కూర్చుంటామా? వింటామా?